Friends, welcome back to my channel.
అందరూ వస్తారా?
Happy Shivaratri అందరికీ. ఇవాళ మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు శివరాత్రి స్పెషల్? నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను నా స్టైల్లో. చూడండి, ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు అలాగే వేరుశనగగుళ్ళు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అందులోనే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇందులోనే నేను ఆల్రెడీ తరిగి పెట్టుకున్నాను అల్లం ముక్కలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలాగే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దాంట్లోనే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆవాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఇప్పుడు కరివేపాకు కూడా తీసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చూడండి, ఇదంతా బాగా ఫ్రై అయింది కదా. బాగా కలుపుకొని ఒకసారి అంతా మొత్తం అంతా దీంట్లోనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ 2 గ్లాసెస్ రైస్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని కుక్కర్ విజిల్ 2 విజిల్స్ పెట్టాను అనమాట. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు ఒక బేసిన్ లాంటిది తీసుకొని దాంట్లో మొత్తం రైస్ అంతా వేసుకొని దాంట్లో కొంచెం వేడిగా ఉన్నప్పుడే పసుపు కూడా యాడ్ చేసుకొని అలాగే మనం ఫ్రై చేసుకున్న పోపు అంతా దీంట్లో వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి అంతా ఇలా కలుపుకోండి బాగానే. చూడండి, పులిహోర మొత్తం ఇలా కలుపుకోవాలి. పులిహోర ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది. అలాగే నేను దీంట్లోనే ఆవు పిండి కూడా యాడ్ చేసుకున్నాను. ఆవు పెట్టుకుని పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి, ఫైనల్గా అయితే పులిహోర రెడీ అయిపోయింది. చూడండి, ఫైనల్గా అయితే పులిహోర ఎలా రెడీ అయింది. ఇదంతా పులిహోర రెడీ అయిపోయిన తర్వాత నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను. నేను దీపారాధన అయితే చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని అలాగే దేవుడికి ప్రసాదం పెట్టుకొని నేనైతే పూజ ఎలా చేసుకున్నాను శివరాత్రికి. పులిహోర దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మిగతాదంతా గుడి దగ్గర డిస్ట్రిబ్యూట్ చేసాం అనమాట. ఒక 30 మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేశాను. చూడండి, ఫైనల్గా ఇదైతే పులిహోర రెడీ. అలాగే ఇదంతా ఇంట్లో అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో చాలా రష్గా ఉంది కదా, చాలా బాగా దర్శనం జరిగింది. అయితే చాలా బాగా జరిగిందండి. నేను ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను పులిహోర ఇలా డిస్ట్రిబ్యూట్ చేద్దామని. ఇయర్ అయితే కుదిరింది. ఫైనల్గా డిస్ట్రిబ్యూట్ అయితే చేసేసాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.